Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు స్పెషల్ రెసిపీ కంద పులుసు. చిక్కటి గ్రేవీతో చేసిన కంద పులుసు రెసిపీ. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. కందగడ్డను ఉడికించడానికి ఇలా రైస్ కడిగిన వాటర్ తీసుకొని ఇందులో కందగడ్డను వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. కందని ప్రాపర్గా ఉడికించకుంటే దురదొచ్చేస్తుంది. అందుకే చింతపండు కానీ జామ ఆకులు కానీ చింతాకులు కానీ వేసి ఉడికించుకోవాలి. ఈ ఉడికిస్తున్న కందగడ్డని వేరే స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 20 గ్రాముల జీలకర్ర, 20 గ్రాముల ధనియాలు, చిటికెడు మెంతులు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ధనియాలు తొందరగా నలగవు, అందుకే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ధనియాలు జీలకర్రని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ వెల్లుల్లిపాయని ఇలా ఒలిచి వేసుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్ర వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరకిలో కందకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. వీటిని ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా అటు ఇటు తిప్పుతూ లైట్ పింక్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ని ముందే గ్రైండ్ చేసుకున్న మసాలాలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 50 నుంచి 60 గ్రాముల చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. కంద ఉడికిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఇలా పైన ఉన్న పొట్టునంతా తీసేసి కావలసిన సైజులో పీసెస్ చేసుకోవాలి. 50 గ్రాముల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసి కలుపుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఘాటుగా ఉన్న కారం, 1 టీ స్పూన్ నార్మల్ కారం వేస్తున్నాను. కారం మసాలాలు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మూత పెట్టేసి గ్రేవీ చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే కంద పులుసు రెడీ అయిపోతుంది. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.